Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం పార్ట్ 121. మెల్లిగా ముందుకు వంగి దేవ్ పెదవుల మీద ముద్దు పెట్టుకుంది జాను. వెంటనే దూరం జరిగి, నువ్విలా మౌనంగా ఉంటే ఎలా అని దించి కళ్ళు దించి అడిగింది. ఏం చేయాలి మరి, నీకు ఇష్టం లేదన్నావుగా అని అడిగాడు దేవ్. ఇష్టం కలిగేలా చేయవా అని కళ్ళెత్తి అతన్ని చూసింది. నువ్వు బాధపడవుగా అన్నాడు. నువ్వుంటే నాతో నాకెందుకిక బాధ అని అడిగింది. ఇందాక భయపడ్డావు మరి, నీ స్పర్శ తగిలే వరకు అలాగే ఉంది అని అంది జాను. మరిప్పుడు తెలియట్లేదు అంటూ వణుకుతున్న చేతులతో అతడి చేతిని చెంప కింద పెట్టుకుంది జాను. నీ భయం సిగ్గు పక్కకు పంపేద్దామా అని అంటున్న దేవ్ కళ్ళు నవ్వుతుంటే, నీకు మాటలు బాగానే వచ్చు అని కళ్ళు దించింది జాను. ఏదైనా నీ దగ్గరే కదా జాను అంటూ ఆమెను హత్తుకుని పెదవులు అందుకున్నాడు ప్రేమ యుద్ధం మొదలు పెడుతూ. అతని చుట్టూ చేతులు బిగించింది జాను. ఆమె శరీరం అతని ఆధీనమైంది, ఆమె మనసులాగా. ఆమె శరీరం ఎత్తుపల్లాలు కొలిచే పని మొదలుపెట్టాడు అతను. అతని వెచ్చటి చేతుల స్పర్శకి, చల్లటి పెదవుల స్పర్శకి ఆమె శరీరం వణికిపోతోంది, పరవశించిపోతోంది. ఆమె కంఠం మీద నుండి దిగువకు వెళ్తున్న దేవుని ఆపుతూ, ఊపిరి ఆడట్లేదు దేవ్ అని ఎర్రబడిన బుగ్గలతో చెప్పింది జాను. ఆమె చెంప మీద తడి పెదవుల ముద్రలు అద్ది, తప్పదు జాను, నా ప్రేమ చూపించు నువ్వు అని అన్నాడు ఆమె నాభి మీదకి ముఖాన్ని చేర్చి. విచ్చుకున్న పెదవులతో పాటు నిట్టూర్పులు వదిలి కళ్ళు మూసుకుంది గట్టిగా. ఆమె నడుము అతని చేతుల్లో చిక్కుకుపోయింది. మెల్లిగా సున్నితంగా ప్రేమగా ఆమెని ఆక్రమించుకున్నాడు దేవ్. ఆమె సిగ్గుదొంతరలు తొలగించే ప్రయత్నంలో సఫలీకృతుడయ్యాడు. అతని ప్రేమ తాకిడికి తాళలేక ఉక్కిరిబిక్కిరవుతోంది జాను. దేవుని తిరిగి గట్టిగా హత్తుకుని తిరిగి తన ప్రేమ పంచే ప్రయత్నం మొదలుపెట్టింది జాను. అతని ప్రేమని అనుభూతి చెందుతూనే అలసిన శరీరాలతో ఒకరినొకరు హత్తుకుని సేద తీరగా, తనువుల తపనలు తీరిపోగా మళ్ళీ మళ్ళీ ప్రేమలోకంలో విహరించడానికి సిద్ధమైపోయారు దేవ్ జాహ్నవిలు. వారి వైవాహిక జీవితాన్ని మొదలుపెట్టి సంతోషంగా సమయం గడిపేస్తున్నారు దేవ్ జాను. ప్లీజ్ నన్ను వదిలే, అప్పటికే వారం రోజులైంది వినయ్ ఫుడ్ తిని. అప్పుడే వదిలేస్తే ఎలా? ఆ గగన్కి స్పాట్ పెట్టి నిన్ను వదిలేస్తా, హాయిగా బ్రతుకు. లేకపోతే ఈలోపు నువ్వు వాడితో కలిసి నా మీద స్కెచ్లు వేస్తే, అందుకేరా నిన్ను ఇక్కడే ఉంచాను అని అన్నాడు అతను. రాజ్ ప్లీజ్, ఆకలిగా ఉంది, కనీసం ఏదైనా పెట్టు అని వేడుకున్నాడు వినయ్. రాజ్ అనబడే వ్యక్తి తన మనుషులకు సైగ చేశాడు. అప్పటి వరకు వాళ్ళ మాటలు వింటున్న అంజలి నాకు కూడా ఏదైనా పెట్టండి, చాలా ఆకలిగా ఉంది అంది నీరసంగా. అంజలిని ఎందుకు తీసుకొచ్చారో ఆమెకు తెలియడం లేదు. టైంకి ఫుడ్ పెడతారు అంతే. రాజ్ వచ్చినప్పుడు మాత్రమే వినయ్ అంజలిని ఒక రూమ్ దగ్గరికి తీసుకొస్తారు రాజ్ మనుషులు. ఇద్దరి కట్లు విప్పగానే గబగబా తినడం మొదలుపెట్టారు వినయ్ అంజలి. అక్కడి నుంచి ఎలాగైనా తప్పించుకుని గగన్తో మాట్లాడాలి అని వినయ్ ప్లాన్. కానీ రాజ్ నుండి తప్పించుకోవడానికి వినయ్ వల్ల కావడం లేదు. వాళ్ళు తిన్న తర్వాత మళ్ళీ కట్టేశారు రాజ్ మనుషులు. అరే, నీ చెల్లి నేను చెప్పినట్టు వింటే ఈరోజు నువ్వు నా బామ్మర్దవయ్యేవాడివి, కానీ అది వినలేదు, చచ్చింది అన్నాడు పళ్ళు బిగిస్తూ. చెల్లెలు చావు గుర్తొచ్చి వినయ్ కంట్లో నీళ్లు ఆగలేదు. మరో వారం రోజుల్లో గగన్ బర్త్డే ఉంది కదా, ఆ రోజు వాడికి స్పాట్ అని నవ్వాడు రాజ్. ఆ నవ్వు భయంకరంగా ఉంది. అంజలి బిక్కసచ్చిపోయింది. గగన్కి ఏమీ కాకూడదని కళ్ళు మూసుకుని రోదిస్తున్నాడు వినయ్. గగన్ ఇంట్లో సీక్రెట్గా అపాయింట్ చేసిన ఒక ఆమెకి ఫోన్ చేసి ధరణి ప్రెగ్నెంట్ అనే న్యూస్ తెలియగానే రాజ్ రగిలిపోయాడు. కొంత సమయం ఆలోచిస్తూ ఉండిపోయాడు. ధరణి ద్వారా గగన్ని ట్రాప్ చేయడం ఈజీ అని అనిపించింది రాజ్కి. ఆదర్శ దంపతులు ఇద్దరు పైకి పోవడానికి సిద్ధంగా ఉండండి అని అనుకున్నాడు రాజ్. అతని చెల్లి కాల్ చేస్తుంటే అతని మనుషులకి సైగ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాజ్. పూజారి గారిని కలవడానికి వెళ్ళారు మాలవిక బామ్మ. గగన్ గురించి అడిగారు ఆయన ముందు కూర్చొని. గగన్కి 28 సంవత్సరాల తర్వాత ఎటువంటి గండం ఉండదు. ఈలోపు మాత్రం అతిపెద్ద ప్రమాదం పొంచి ఉంది. క్షణం అప్రమత్తంగా ఉండమని చెప్పండి తల్లి అని అన్నారు ఆయన. ఆ మాట వినగానే మాలవిక బామ్మ కంగారు పడిపోయారు. పూజారి గారు మీరు అనేది అంటూ ఆగిపోయింది మాలవిక. అవును తల్లి, ఈ గండం దాటితే నీ కొడుకు పూర్ణాయుష్కుడు అవుతాడు అని అన్నాడు. గండం దరిచేరకుండా ఉండాలంటే ఏమి చేయాలి పూజారి గారు అని వణికే గొంతుతో అడిగింది బామ్మ. చేయడానికి ఏమీ లేదు తల్లి, ప్రతి క్షణం జాగ్రత్తగా ఉండాలి అని మాత్రం చెప్పగలను. నీ కోడలి జాతకంలో దీర్ఘ సుమంగళి యోగం ఉంది. ఆమె నీ కొడుకుని కాపాడుకోగలదు అని చెప్పారు. ఈ పూజలు వ్రతాలు చేసినా ఎటువంటి ఉపయోగం ఉండదని అర్థమై బాధగా ఇంటి బాట పట్టారు ఇద్దరు. ఏవండి అని పిలిచింది మాలవిక. చెప్పు మాల అని ఆమె పక్కనే కూర్చున్నాడు ప్రకాష్. పూజారి గారు చెప్పినదంతా ప్రకాష్తో చెప్పింది. ఆయన మొదట కంగారు పడ్డా పరిష్కారం అడిగారు. ఏవండి, నాకు కాళ్ళు చేతులు ఆడడం లేదు. ఇంటికి వారసుడు రాబోతున్నాడన్న సంతోషంలో ఉంటే మళ్ళీ గగన్కి ప్రమాదం పొంచి ఉందే అంటున్నారు పూజారి గారు. భయంగా ఉందండి అంటూ భర్త హృదయం మీద వాలిపోయింది మాలవిక. భార్యకి సర్ది చెప్తూ కొడుకు గురించి ఆందోళన ఉన్నారు ఆయన. ఏవండి, ఒక పని చేయండి అని భార్య అడగ్గానే ఏంటి అని అడిగాడు. గగన్ని ఇంట్లోనే ఉండనివ్వండి మరొక 10 రోజులు. ఆఫీస్ పనులు మీరు చూసుకుంటూ ఉండండి. గగన్ ఇంట్లో ఉండేటట్టు చూసుకోండి. గగన్ పిఏని ముఖ్యమైతే ఇంటికి రమ్మని పనులు చేసుకోండి. పూజారి గారు చెప్పారు. గగన్ ధరణితోనే ఉంటే గగన్ క్షేమంగా ఉంటాడు అని భర్త వైపు చూసింది మాలవిక. నువ్వు చెప్పింది బాగానే ఉంది మాల, కానీ గగన్కి ఏం చెప్తావు? మనం ఏది చెప్పినా నమ్మేయడు కదా, అసలే ఆలోచనలు ఎక్కువ అని అడిగాడు భార్య ముఖంలోకి చూస్తూ. అంత కష్టం ఎందుకండి, ధరణిని చూసుకోవడానికి ఉంటాడు కదా, నేను ఒప్పిస్తాను కదా, మీకెందుకు దిగులు, కంగారు పడకండి ప్రకాష్ అని అంది మాలవిక. సరే, అంతా నీ ఇష్టం, నువ్వు అన్నీ మనసులో పెట్టుకుని ఎక్కువ ఆలోచించకు, హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి అని హెచ్చరించాడు ప్రకాష్. అలాగేనన్నట్టు తల ఊపింది మాలవిక. నాకు అసలు నిద్ర పట్టట్లేదు మీరు అలా చేస్తే అంది ధరణి. నేనేం చేశాను అని ఆమె వీపు మీద ముఖంతో రబ్ చేస్తూ అన్నాడు. మీకు తెలియదా అని అతని వైపు తిరిగింది ధరణి. నాకు అస్సలు నిద్ర పట్టట్లేదు మీరు ఇలా చేస్తే అంది ధరణి. నేనేం చేశాను అని ఆమె వీపు మీద ముఖంతో రబ్ చేస్తూ అన్నాడు. మీకు తెలియదా అని అతని వైపు తిరిగింది ధరణి. నిజంగా తెలియదు అన్నాడు. అయోమయంగా చూశాడు ఆమెని. మీ చెయ్యి ఎక్కడ ఉంది అని అడిగింది ధరణి. నా బేబీ దగ్గర అని అన్నాడు ఆమె బొజ్జని తడుముతూ. అలా చేస్తే నాకెలా నిద్రపడుతుంది అని అడిగింది ధరణి. ఇప్పుడు ఏమంటావ్ అన్నాడతను. నిద్ర పట్టట్లేదు, గిలిగింతలు పుడుతున్నాయి అని అంది బిక్కమొహం వేసి ధరణి. సరే, కాస్త పైకి లేచి నా బేబీకి కిస్సి ఇవ్వాలి అన్నాడు గగన్. దానికి నన్ను అడగాలా? ఆశ్చర్యంగా చూసింది అతన్ని. నీ పర్మిషన్ అడగట్లేదు, ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా అని నోరు మూసి పడుకో అన్నాడు. తెరిచిన నోరు మూసింది. ఆమె బొజ్జకి కిస్ చేసి ఆమెను దగ్గరికి లాక్కొని కళ్ళు మూసుకున్నాడు గగన్. అతను పడుకున్న తర్వాత కళ్ళు తెరిచి అతని జుట్టు చెరిపేస్తూ నవ్వుకుంది ఆమె.
తమ బిడ్డ మీద అతనుకున్న ప్రేమకి మురిసిపోయింది. మునుముందు జరగబోయే ప్రమాదం తెలియక. దేవ్ కోసం కాఫీ ప్రిపేర్ చేసింది జాను. కాఫీ స్మెల్ చూసి సూపర్, నా బుజ్జికి నచ్చుతుంది అని సంతోషంగా గదిలోకి కాఫీ కప్ తీసుకుని వెళ్ళింది జాను. బుద్ధిగా తిరిగి పడుకుని నిద్రలో ఉన్నాడు దేవ్. కాఫీ కప్ టేబుల్ మీద పెట్టి దేవ్ దగ్గరికి నడిచింది జాను. ఎంత బుద్ధిగా బొజ్జున్నాడో, అల్లరి మాత్రం ఎక్కువే, అమాయకుడు ఉంటాడు కానీ అని దేవ్ తల నిమిరి అతని చెంపల మీద అదర సంతకం చేసింది జాను. జానుని మీదకు లాక్కున్నాడు దేవ్. నువ్వు అమాయకుడివేం కాదు అని అతని ముక్కు కొరికింది జాను. నేను అమాయకుడినని ఎప్పుడైనా చెప్పానా అని అడిగాడు దేవ్. లేదు, కానీ నిన్ను చూసే వాళ్ళంతా అందరూ మిస్టర్ పర్ఫెక్ట్ అనుకుంటారు అని నవ్వింది జాను. నువ్వేమనుకుంటున్నావు అని ఆమె మెడవంపులో ముఖంతో రబ్ చేశాడు దేవ్. అతని జుట్టులో వేలు పోనిచ్చి కళ్ళు మూసుకుంది జాను. దేవ్, కాఫీ చల్లారిపోతుంది వదులు అంది చిన్నగా. వదలాలి అని లేదు జాను. ఆమె కంఠం మీదకి అతని పెదవులు చేరాయి. దేవ్, టైం ఎంతైందో తెలుసా అని అతని చుట్టూ చేతులు వేసింది అతని పనులకి పరవశించిపోతూ. మాట్లాడలేదు దేవ్. ఆమెకి మాటలు రాకుండా చేయడం మొదలుపెట్టాడు అతను. భయం పోయిందా అంటూ ఆమె చెవితమ్మ మీద ముద్దు ఇచ్చాడు. ఊహు అని నవ్వింది జాను. ఆమె కళ్ళలోకి చూస్తూ, నవ్వెందుకు, ఆట పట్టించావు కదా నన్ను అని అడిగాడు దేవ్. ఊహు, కంగారు అనిపించింది కానీ నీ రియాక్షన్ చూద్దాం అనుకున్నా, నువ్వు నిజంగానే బంగారానివి అని దేవ్ నుదుటిన ప్రేమగా ముద్దు పెట్టింది జాను. కావాలని గొడవ చేశావా అని అడిగినట్టుగా అన్నాడు దేవ్. లేదు లేదు, అంతా నిజమే, కానీ మనమిద్దరం ఒక్కటిగా మారాలని నా కోరిక. నాకే తెలియకుండా భయపడిపోయాను. నీ గురించి తెలుసు కదా, నువ్వు ఎంత సున్నితమో. నా భయాలు పోగొట్టి నన్ను నీదాన్ని చేసుకుంటా అని నాకు తెలుసు. దేవ్ చెంప మీద చేయి వేసి చెప్పింది జాను. మాటలు లేవు దేవ్ దగ్గర. జాను కళ్ళలోకి చూస్తూ ఆమె నుదుటిన ముద్దు పెట్టుకున్నాడు అతను. ప్రేమగా అల్లుకుంది అతన్ని జాను. కన్నా గగన్ వాళ్ళ గదిలోకి వెళ్ళింది మాలవిక. ధరణి టాబ్లెట్స్ ప్రభావంతో మత్తుగా నిద్రపోతుంది. ఆమె కాళ్ళ వైపు కూర్చుని ఒడిలో ల్యాప్టాప్ పెట్టుకుని చూస్తున్నాడు గగన్. అప్పటికే సమయం 7 గంటలు దాటిపోయింది.
హా మామ్ అని ల్యాప్టాప్ పక్కన పెట్టి లేచి నిలబడ్డాడు అతను. ధరణి బాగానే ఉందా అని అడిగింది మాలవిక. హా మామ్, ఎప్పుడూ లేదు. 2 రోజుల నుంచి ఎప్పుడు నిద్రపోతూనే ఉంది. ప్రాబ్లం ఏమీ లేదు కదా అని అడిగాడు తల్లి వైపు చూస్తూ. Don't worry Gagan, pregnancy టైంలో అలాగే ఉంటుంది అని నవ్వుతూ చెప్పి గగన్తో పాటు సోఫాలో కూర్చుంది మాలవిక. ఏదైనా ఇంపార్టెంట్ మ్యాటరా చెప్పాలా అని అడిగాడు తల్లి వైపు చూస్తూ. ధరణి వీక్గా ఉంది కదా గగన్, నువ్వు తనతో ఉంటే మంచిదేమో అని అంది మాలవిక. లేదు మామ్, మీరంతా ఉన్నారు కదా, తన హెల్త్ బాగానే ఉంది. నాకు కొన్ని ముఖ్యమైన పనులున్నాయి, అవి తనకంటే ఇంపార్టెంట్ కాదు కానీ చాలా ముఖ్యం అని చెప్పాడు గగన్ ధరణి వైపు చూస్తూ. లేదు గగన్, నువ్వు కడుపులో ఉన్నప్పుడు నేను సరిగ్గా కేర్ తీసుకోలేక ఎన్నో కాంప్లికేషన్స్ వచ్చాయి. ధరణి కూడా హెల్త్ నెగ్లెక్ట్ చేస్తుంది. నేను చూస్తూనే ఉన్నా సరే అలాగే అంటుంది, మరుక్షణం మర్చిపోతుంది. అదే నువ్వనుకో చెప్పినట్టు వింటుంది అని అంది మాలవిక. కొన్ని క్షణాలు మౌనంగా ఉన్నాడు అతను ఆలోచించుకుంటూ. ఇంట్లో ఉంటే బయట విషయాలు తను తెలుసుకోలేడు. ధరణికి ఇప్పుడు అతని అవసరం ఉంది, కానీ తను బయటికి వెళ్తూ ఉండాలి. ఏం చేయాలి? గగన్, నీతో ఒకటి చెప్పనా? ప్రతి భార్య ఇలాంటి సమయంలో తన భర్త తోడుగా ఉంటే ఎంత సంతోషంగా ఉంటుందో తెలుసా? నువ్వు అందుబాటులో లేకపోతే తను ఏమీ అనుకోదు. ఉండలేని పరిస్థితుల్లో ఉన్నా తను ఏమీ అనుకోదు. ఇప్పుడు నువ్వు బయటికి వెళ్ళి కష్టపడాల్సిన పని లేదు. ఇంట్లో ఉండి ఆఫీస్ వ్యవహారాలు చూసుకోవచ్చు. కానీ నీ భార్యతో ఉంటే చాలా సంతోషంగా ఉంటుంది కదా. ఎంత సంతోషంగా ఉంటుందో అంత ఆరోగ్యం బాగుంటుంది. ఒకసారి ఆలోచించు. నీకు తెలుసు కదా గగన్, నీ టైంలో మన పరిస్థితి. అప్పుడు మీ డాడీ నాతో గడపడానికి కూడా సమయం లేకపోయింది. కానీ ఆయన నన్నెప్పుడూ నెగ్లెక్ట్ చేయలేదు. సాయంత్రం ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వచ్చి పసిపాపలా చూసుకునేవారు. ఇప్పుడు నా సంతోషం మీరు హ్యాపీగా ఉంటే మేము బాగుంటాం. నేను ఒక్కటే చెప్తాను, అందరి మగవాళ్ళలా అధికారం చూపించొద్దు. కావాలంటే హక్కు చూపించుకో. నువ్వు నా కొడుకు అయినా సరే, తను కోడలైనా సరే, నేను ఎప్పుడూ సరిగ్గానే ఆలోచిస్తానని నా నమ్మకం అని అంది మాలవిక. మాలవిక చెప్పేది శ్రద్ధగా వినసాగాడు గగన్. త్వరగా టిఫిన్ చేయడానికి రండి గగన్ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది మాలవిక. చీమ చిటుక్కుమన్నా లేచే ధరణి వాళ్ళంతసేపు మాట్లాడుకున్నా లేవలేదంటే గగన్కి కొంచెం కంగారుగా ఉంది.
ఆమె దగ్గరికి వెళ్ళి కాస్త ముందుకు వంగి ఆమె చెంపల మీద తట్టాడు. కళ్ళు మూస్తూ తెరుస్తూ కొంత సమయానికి సరిగ్గా తిరిగి అతని వైపు చూసింది ధరణి. Are you okay అని అడిగాడు గగన్. తలూపింది ధరణి. ఆమె మెడ వరకు ఉన్న దుప్పటి కిందకి అని ఆమెకు చేయిచ్చాడు గగన్. ఆశ్చర్యంగా చూస్తూ లేచి కూర్చుంది ధరణి. త్వరగా ఫ్రెష్ అయి రాపో అని అన్నాడు గగన్. ఏమైందండి అని అడిగింది ధరణి. ఏం లేదన్నట్టు తల ఊపింది. ఈ రోజు నుంచి నేను ఇంట్లోనే ఉంటాను అని గగన్ చెప్పగానే ధరణి కళ్ళు మెరిశాయి. గగన్ చూపు దాటిపోలేదు ఆ సంగతి. గగన్ తనతో ఉంటే ప్రమాదం జరగదని చెప్పిన పూజారి గారి మాటలు తలుచుకుని అతడొక్కడే ఆఫీస్కి వెళ్ళి వస్తుంటే బిక్కు బిక్కుమంటూ గడిపేస్తోంది ధరణి. అతని ఇంటి దగ్గరే ఉంటాను అని చెప్పడంతో ఆమె సంతోషానికి అవధుల్లేవు. ఇంట్లోనే అతిపెద్ద ప్రమాదం ఉందని తెలియదు ధరణికి. అతన్ని హత్తుకోవాలి అనే కోరికని బలవంతంగా ఆపుకుంది ఆ సమయంలో ధరణి. ఏమైంది? అలాగే చూస్తున్న ఆమెనే చూస్తూ కళ్ళు ఎగరేశాడు గగన్. ఏం లేదన్నట్టు మళ్ళీ అడ్డంగా తల ఊపింది. ఆమెకు చేతిని అందించగా బెడ్ దిగింది. ఆమెను హత్తుకుని ఆమె మెడ మీద ముద్దు పెట్టి వదిలాడు. ఫ్రెష్ అయ్యిరా అని బాత్రూంలోకి పంపేశాడు. బేబీ ఎలా గ్రో అవుతుంది అని తెలుసుకోవడానికి వీడియోలు తిరగేస్తూ ఉన్నాడు గగన్. ధరణి వచ్చింది బయటికి. షాపింగ్కి వెళ్దాం అని. No no no, online shopping చేద్దాం, ప్రెగ్నెన్సీ టైంలో వేర్ చేసే డ్రెస్సులు తీసుకో అని మళ్ళీ అతనే అన్నాడు. నాకు శారీస్ కంఫర్టబుల్ అని ఆమె అంటుంటే కుదరదు అని అన్నాడు గగన్. నాకు అవన్నీ తెలియదు, మీరే సెలెక్ట్ చేయండి అని అంది ధరణి. నాకు కూడా తెలియదు కదా అని అన్నాడు గగన్. ఫస్ట్ నైట్ రోజు వేసుకునే బట్టలు మాత్రం బాగా తెలుసు అని చిన్నగా గొనిగింది ధరణి. ఆ మాటలు గగన్ చెవిన పడ్డాయి. వెంటనే ఆమె చేతిని పట్టి వెనక్కి తిప్పి ధరణిని దగ్గరికి లాక్కున్నాడు గగన్. ఏంటో అంటున్నావు అంటూ ఆమె భుజం మీద బయటిచ్చాడు గగన్. కథ కొనసాగుతుంది. మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలండి, స్కిప్ చేయకండి. మన సిరి డైరీస్ ఉంది కదా, మరో ఛానల్, మీకు తెలిసే ఉంటుంది. అందులో ప్రేమ మజిలీ అనే కథ పూర్తయిపోయింది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. అయితే తర్వాత లీలావతి అనే cute sweet romantic boss and PA story రాబోతుంది. ఇది రొమాంటిక్ కామెడీ క్యూట్ స్వీట్గా ఉంటుందండి. మిస్ అవ్వకుండా చదవండి. మీకు తప్పకుండా నచ్చుతుందని ఆశిస్తున్నాను. Thank you for watching this video. మళ్ళీ కలుద్దాం.